హాయ్ అండి, welcome to Geethika embroidery. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదేంటంటే నేను ఒక ఆన్లైన్ ఆర్డర్ అయితే తీసుకున్నాను. వాళ్ళు ఏంటి అంటే మగ్గం వర్క్ మోడల్ నాకు పెట్టారండి. ఆ మోడల్లో అయితే వర్క్ కావాలి అని అనేసి అడిగారనమాట. దానికోసం మనం ఇలా సింపుల్గా ఉండాలి, చూడ్డానికి మగ్గం వర్క్ స్టైల్లో ఉండాలి అని చెప్పేశారు. అందుకోసం మనం ఇలా సింపుల్గా వేసామండి డిజైన్ వచ్చేసి మగ్గం వర్క్ లుక్ రావడానికి. ఇంకొకటి ఏంటి అని అంటే దీనిలో ఒకే ఒక కలర్ అండ్ గోల్డ్ జరీ మాత్రమే వాడాను అనమాట. ఓకేనా? వైట్ కలర్ 3D కుందన్స్ వాడాను దీనిలో వచ్చేసి. ఇంకొకటి ఏంటి అని అంటే మనకి వీళ్ళది ఆన్లైన్ చెన్నై నుంచి ఆర్డర్ తీసుకున్నాను అనమాట. రెగ్యులర్గా మనకే వస్తాయి వీళ్ళ దగ్గర నుంచి బ్లౌజెస్. సో నేను రెండు బ్లౌజెస్ అయితే ఆర్డర్ తీసుకున్నాను. అంటే మోడల్ అంతకుముందు కూడా నెట్ మీద బ్లాక్ కలర్ బ్లౌజ్ మీద నెట్ వేసి చేశాం కదా, అది కూడా వీళ్ళ దగ్గర నుంచి నేను తీసుకున్న ఆర్డరే అనమాట. చూసారు కదా ఇది ఎలా ఉంది. అప్పుడు కూడా సేమ్ ఇలాంటిదే వేసాం, కాకపోతే కొంచెం డిఫరెంట్గా వేసాము. ఇప్పుడు చూడండి, మీకు బాగా చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇది ఒక బ్లౌజ్ అండి, గ్రీన్ కలర్ మీద గోల్డ్ జరీతో వేసాను. ఓకేనా? ఇంకొకటి వచ్చేసి రెడ్ కలర్ మీద, ఇది కూడా అంతేనండి, ఓన్లీ జరీతోనే. కాకపోతే ఏంటి అని అంటే చూడ్డానికి సింపుల్గా ఉండాలి, ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే హెవీగా కనిపించాలి. ఓకేనా? ఇవన్నీ నేను ఎక్కడి నుంచో తీసుకొని రాలేదండి, మీలో చాలా మందికి నేను చూపిస్తున్నాను కదా, నా షాప్కి వచ్చిన వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది. చాలా మందికి నేను ఆల్బమ్ నుంచి అంటే కొంచెం ఆల్బమ్ నుంచి నేను కొంచెం డిజైన్ని మన కస్టమర్ అడిగినట్లు వాళ్ళకి తగ్గట్లుగా నేను ఇలా రెడీ చేసి నేనైతే డిజైన్ అయితే ఫినిష్ చేశానండి. బ్యాక్ వచ్చేసి కూడా చూడండి చాలా సింపుల్గా ఉంది, రెండు బ్లౌజెస్ కూడా చాలా సింపుల్గా ఉంది. ఎవరైనా సరే ఆన్లైన్ ఆర్డర్స్ కావాలి అనుకున్న వాళ్ళు మీ మెజర్మెంట్ నాకు వాట్సాప్ పెట్టినా సరే, లేదు అని అంటే బ్లౌజ్ పంపించినా సరే నేను ఆన్లైన్ అయితే మీకు వేసి మీకు కావాల్సినట్లుగా నేను డిజైన్ రెడీ చేసి వేసి మీకు కొరియర్ చేస్తానండి. ఇది కూడా కొరియర్కి పంపించాలి. ఓకేనా? Thank you, thank you all, bye.